Hi friends, welcome to my channel J K Competitions. This is your Ajay Meena. ఈరోజు క్లాస్లో భాగంగా మనం యాజ్ యూజువల్గానే ఇంటర్మీడియట్ మొదటి సెమిస్టర్ జువాలజీ అకాడమిక్ బుక్ నుంచి మనం క్వశ్చన్స్ డిస్కస్ చేస్తున్నాం. ఇప్పటి వరకు మనం రెండు యూనిట్లు పూర్తి చేసాం. ఇప్పుడు మూడవ యూనిట్ అయిన జంతు వైవిధ్యము అనే యూనిట్లోని మనం ఆల్రెడీ అకశేరుకాలకు సంబంధించి కదా మనము పోయిన క్లాస్లో పొరిఫెరా వర్గము సంబంధించిన బిట్స్ మనం డిస్కస్ చేసాం. ఈరోజు క్లాస్లో భాగంగా మనము నిడేరియా లేదా సీలెంటరేటా అనే అకశేరుక వర్గం గురించి డిస్కస్ చేయబోతున్నాం. ఫ్రెండ్స్, ఈ వర్గము చాలా ఇంపార్టెంట్. దీ ఈ వర్గానికి సంబంధించిన చాలా ప్రత్యేకమైన విషయాలు ఉన్నాయి, ప్రత్యేకమైన ప్రశ్నలు ఉన్నాయి. చాలా ఇంపార్టెంట్, ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్ వర్గం ఇది నిడేరియా. కాబట్టి ప్రశ్నలు చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి. కాబట్టి ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like it, share it and subscribe it. So without wasting our time we will start today's class. So today's first question is twelve naught one. గతంలో సీలెంటరేటాగా పిలువబడే జలచరాలు ఏవి? ఆన్సర్ నిడేరియన్లు. అంటే నిడేరియన్లకు ఇంతకుముందు ఉన్న పేరు ఏంటంటే సీలెంటరేటా. ఈ సీలెంటరేటాను తర్వాత వాటిలో గుర్తించిన ప్రత్యేకమైన లక్షణాలను బట్టి వీటి యొక్క పేర్లు నిడేరియన్స్గా పిలవటం జరిగింది. ట్వెల్వ్ not two చూస్తే నిడేరియన్ జీవుల లక్షణాలు ఇవి. నిడే నిడేరియన్ జీవుల లేదా సీలెంటరేటా జీవుల లక్షణాలు ఏంటంటే ఇవి ప్రధానంగా సముద్ర జీవులు. ఇవి ఏకాంతంగా నివసిస్తాయి లేదా కలిసి నివసిస్తాయి, దాన్ని సహనివేశం అంటాం. అలాగే ఇవి స్థానబద్ధంగా ఉంటాయి లేదా స్వేచ్ఛగా ఈదుతూ ఉంటాయి. వీటి యొక్క శరీర సౌష్ఠవము వ్యాసార్థ సౌష్ఠవ జీవులు. ఇవి నిడేరియన్ జీవుల యొక్క ప్రత్యేక లక్షణాలు. ట్వెల్వ్ not త్రీలో మనం చూద్దాం. Question number twelve nought three చూస్తే ద్విపార్శ్వ సౌష్ఠవమును ప్రదర్శించే నిడేరియన్లు. ద్విపార్శ్వ సౌష్ఠవం. ఇంతకుముందు మనం వ్యాసార్థ సౌష్ఠవ జీవులను ఉన్నాం. మెజారిటీ ఆఫ్ the నిడేరియన్స్ అవి వ్యాసార్థ సౌష్ఠవ జీవులు, కానీ కొన్ని ప్రత్యేకంగా ద్విపార్శ్వ సౌష్ఠవ జీవి శరీరమును కలిగి ఉంటాయి. వాటికి example sea anemone. Sea anemone యొక్క శరీరము ద్విపార్శ్వ సౌష్ఠవముగా ఉంటుంది. ట్వెల్వ్ not ఫోర్లో చూస్తే నిడేరియా వర్గానికి ఆ పేరు ఎలా వచ్చింది? నిడేరియా వర్గానికి ఆ పేరు ఎలా వచ్చిందంటే వాటి యొక్క శరీరంలో స్పర్శ కళలో దంశ కణాలు అనే కుట్టు కణాల వల్ల.
వీటిని నీడోసైట్స్ అని కూడా పిలుస్తాం. చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇది చాలా స్టార్ మార్క్ ఇచ్చాను చూడండి. ఇక్కడ నిడేరియా వర్గానికి ఆ పేరు ఎలా వచ్చిందంటే దంశ కణాలు, వీటిని నీడోసైట్స్ అంటాం. ఈ దంశ కణాలు ఎక్కడ ఉంటాయి? దాని శరీరంలో ఉంటాయి. అలాగే స్పర్శకాలలో కూడా అనేక దంశ కణాలు ఉంటాయి. తర్వాత question number twelve nought five చూద్దాం. ట్వెల్వ్ not five, నిడేరియన్ జీవులు అంటిపెట్టుకోవడానికి, ఆత్మరక్షణకు, భోజ్య జీవిని పట్టుకోవడానికి, అంటిపెట్టుకోవడానికి, ఆత్మరక్షణకు, భోజ్య జీవి అంటే తినబోయే జీవిని పట్టుకోవడానికి, ఆహారాన్ని పట్టుకోవడానికి ఉపయోగపడే నిర్మాణాలు ఏవంటే వాటినే దంశ కణాలని పిలుస్తాం, దంశ కణాలని మనం పిలుస్తాం. ఇప్పుడు question number twelve nought six చూద్దాం. Twelve hundred and six question number చూద్దాం. ట్వెల్వ్ not six, కణజాల స్థాయిని, కణజాల నిర్మాణ స్థాయిని ప్రదర్శించే మొదటి ద్విస్తరిత బహుకణ జీవులు, మొదటి ద్విస్తరిత బహుకణ జీవులను ఏమంటారు? వీటిని నిడేరియా లేదా సీలెంటరేటా జీవులు. వెరీ ఇంపార్టెంట్, ఇది కూడా స్టార్ మార్క్ ఇచ్చి చూడాలి, గమనించాలి. ఇవి కణజాల స్థాయి నిర్మాణమును, కణజాల నిర్మాణ స్థాయిని ప్రదర్శించే మొట్టమొదటి ద్విస్తరిత బహుకణ జీవులు. ద్విస్తరిత అంటే రెండు త్వచాలు కలిగిన బహుకణ మల్టిపుల్ ఆర్గాన్స్, ఆర్గానిజమ్స్ని మనము నిడేరియా లేదా సీలెంటరేటా కదా ఆన్సర్, నిడేరియా లేదా సీలెంటరేటా. ట్వెల్వ్ not seven చూడండి, నిడేరియన్లను సీలెంటరేటా అని పిలుచుటకు ముఖ్య కారణం ఏంటి? నిడేరియన్లను సీలెంటరేటా అని ఎందుకు పిలుస్తారంటే ఇది కూడా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, చూడండి స్టార్ మార్క్ ఇస్తున్నాం. ఎందుకంటే వీటికి జఠర ప్రసరణ కుహరము ఉంటుంది, వీటిలో జఠర ప్రసరణ కుహరం ఉంటుంది. దీనినే సీలెంటరాన్ అని అని అంటాం. ఈ సీలెంటరాన్ ఉండటం వలన ఈ వర్గపు జీవులను సీలెంటరేటా వర్గపు జీవులని పిలుస్తాం. తర్వాత వెరీ ఇంపార్టెంట్ చూడండి, ఇది కూడా చూడండి, ట్వెల్వ్ not eight, పాయువు లేని వర్గపు జీవులు, పాయువు లేని వర్గపు జీవులు నిడేరియన్లు. వీటిలో పాయువు అనేది ఉండదు. తర్వాత twelve nought nine, question number twelve nought nine, నిడేరియన్లలో ఎలాంటి జీర్ణక్రియ జరుగుతుంది? నిడేరియన్లలో ఎలాంటి జీర్ణక్రియ? సో ఫ్రెండ్స్, నిడేరియన్లలో టూ రెండు రకాలైన జీర్ణక్రియ జరుగుతుంది. ఒకటి కణాంతస్థ జీర్ణక్రియ, రెండు కణబాహ్య జీర్ణక్రియ. ఈ కణాంతస్థ జీర్ణక్రియ ఎక్కడ జరుగుతుందంటే అంతస్త్వచంలోని పోషక కండర కణాల్లో, అంతస్త్వచంలోని అంతస్త్వచంలోని పోషక కండర కణజాలంలో జరుగుతుంది. అలాగే కణబాహ్య జీర్ణక్రియ అనేది జఠర ప్రసరణ కుహరంలో జరుగుతుంది.
సో కణబాహ్య జీర్ణక్రియ అనేది జఠర ప్రసరణ కుహరంలో జరుగుతుంది. కాబట్టి రెండు రకాలైన జీర్ణక్రియ నిడేరియన్లలో జరుగుతుంది. Twelve hundred and ten question number twelve ten మనం చూద్దాం. క్వశ్చన్ నెంబర్ ట్వెల్వ్ టెన్, దీనిలో నిడేరియన్ల నాడీ వ్యవస్థ ఎలా ఉంటుంది? నిడేరియన్ల జీవుల్లో నాడీ వ్యవస్థ ఎలా ఉంటుందంటే ఇది కూడా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్. చూడండి, స్టార్ మార్క్ ఇస్తున్నాం చూడండి, గమనించాలి. స్టార్ మార్క్ ప్రాథమిక వ్యాపిత నాడీ వల, ప్రాథమిక వ్యాపిత నాడీ వల అని పిలుస్తారు. నిడేరియన్ జీవుల్లో ఉన్న నాడీ వ్యవస్థను ప్రాథమిక నాడీ వల అని, నాడీ ప్రాథమిక వ్యాపిత నాడీ వలని మనం పిలుస్తాం. Next question, question number twelve eleven. Question number twelve eleven చూస్తే మెడ్యూసా రూపాలలో ఉండే జ్ఞానాంగాలు ఇవి. మెడ్యూసా రూపాలు, ఇది కూడా చాలా ఇంపార్టెంట్, స్టార్ మార్క్ ఇస్తున్నాం చూడండి. మెడ్యూసా రూపాలలో ఉండే జ్ఞానాంగాలను వీటిని సంతులన కోశాలు అని పిలుస్తాం, సంతులన కోశాలు. Next question number twelve twelve, కొన్ని నిడేరియా జీవుల్లో బాహ్యాస్థి పంజరం దేనితో నిర్మితమవుతుంది? కొన్ని నిడేరియా జీవుల్లో బాహ్యాస్థి పంజరము దేనితో నిర్మితమవుతుంది? ఆన్సర్ కాల్షియం కార్బోనేట్, కాల్షియం కార్బోనేట్తో నిర్మితమవుతుంది. వీటిని ప్రవాళాలు అని పిలుస్తాం, ప్రవాళాలు అని పిలుస్తాం. తర్వాత twelve hundred and thirteen, Cnidaria జీవుల్లో ముఖ్యంగా ఎన్ని జీవకాలు ఉంటాయి? నిడేరియన్ జీవుల్లో ముఖ్యంగా ఎన్ని జీవరా జీవకాలు ఉంటాయంటే రెండు జీవకాలు ఉంటాయి. ఒకటి పాలిప్, రెండు medusa. Polyp, medusa. Next question number twelve fourteen చూడండి. ట్వెల్వ్ ఫోర్టీన్, పాలిప్ అనేది ఎలాంటి జీవి? పాలిప్ అనేది ఎలాంటి జీవి? ఆన్సర్ స్థానబద్ధ స్థూపాకార జీవి, స్థానబద్ధ స్థూపాకార జీవి. Next question number twelve fifteen, Hydra Adamsia. Hydra Adamsia అనే జీవులు ఏ జీవకాలకు ఉదాహరణ? ఏ జీవకాలకు ఉదాహరణ? ఆన్సర్ పాలిప్ అనే జీవకానికి ఉదాహరణ. ఎగ్జాంపుల్ ఇదే నిడేరియా వర్గానికి చెందిన జీవి. ఇది కూడా చాలా important friends. Next question twelve hundred and sixteen, గొడుగు ఆకారంలో ఉండి స్వేచ్ఛగా ఈదే జీవి. గొడుగు ఆకారంలో ఉండి స్వేచ్ఛగా ఈదే జీవి, దీన్నే మెడ్యూసా. మెడ్యూసా ఇది నిడేరియా వర్గానికి చెందిన ఒక జీవకం. క్వశ్చన్ నెంబర్ ట్వెల్వ్ సెవెంటీన్ చూస్తే జెల్లీ చేప ఏ జీవకానికి చెందినది? జెల్లీ చేప ఏ జీవకానికి చెందినది అంటే medusa. Example Aurelia.
Next question, question number twelve hundred and twelve hundred and eighteen చూద్దాం. క్వశ్చన్ నెంబర్ ట్వెల్వ్ ఎయిటీన్, తరాల ఏకాంతరత ప్రదర్శించే జీవులు ఏవి? తరాల ఏకాంతరత, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. దీన్ని మనం స్టార్ మార్క్ ఇస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, తరాల ఏకాంతరత ప్రదర్శించే జీవులు నిడేరియన్లు. వీటినే మనం సీలెంట్రేటా జీవులని కూడా పిలుస్తాము. Next twelve nineteen, question number twelve nineteen, polyp రూపం అలైంగిక పద్ధతిలో మెడ్యూసాను, మెడ్యూసాలు లైంగిక రూ పద్ధతిలో పాలిప్లను ఏర్పరిచే జీవికి ఉదాహరణ. అంటే పాలిప్ ఏమో మెడ్యూసాగా మార్పు చెందుతుంది, అలాగే మెడ్యూసాలేమో పాలిప్గా మార్పు చెందుతాయి ప్రత్యుత్పత్తి పద్ధతిలో. ఇలా మార్పు చెందుటనే, ఇలా ఒక జీవకం మరొక రూపంలోనికి మార్పు చెందుటాన్ని దాన్ని తరాల ఏకాంతరత అని అంటాము. దీనికి ఉదాహరణ ఏంటంటే ఒబీలియా అనే జీవి, ఒబీలియా అనే నిడేరియన్ జీవి తరాల ఏకాంతరతను ప్రదర్శిస్తుంది. Next question number twelve twenty చూస్తే, నిడేరియా జీవుల్లో అలైంగిక లైంగిక ప్రత్యుత్పత్తి ఎలా జరుగును? నిడేరియన్ జీవుల్లో నిడేరియా జీవుల్లో అలైంగిక లైంగిక ప్రత్యుత్పత్తి ఎలా జరుగును? ఆన్సర్, వీటిలో అలైంగిక ప్రత్యుత్పత్తి మొగ్గలు తొడగటం ద్వారా, లైంగిక ప్రత్యుత్పత్తి సింగమి అనే పద్ధతి ద్వారా జరుగుతుంది. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. దీనికి మనం స్టార్ మార్క్ ఇస్తున్నాం చూడండి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నిడేరియా జీవిత చరిత్రలో, నిడేరియన్ల జీవిత చరిత్రలో స్వేచ్ఛగా ఇదే శైలికామయ డింబకం పేరు. శైలికామయ డింబకం పేరు. ఫ్రెండ్స్, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది కూడా స్టార్ మార్క్ ఇస్తున్నాం చూడండి. ఈ డింబకాన్ని, నిడేరియన్ల యొక్క డింబకాన్ని ప్లానులా అంటాం. ప్లానులా, దీనికి శైలికలు కూడా ఉంటాయి. అంటే ఈ శైలికలు ఈదటానికి సహాయపడతాయని మనం తెలుసుకుంటాం. సో నిడేరియా జీవిత చరిత్రలో స్వేచ్ఛగా ఈదే శైలికామయ జిమ్ డింబకాన్ని ప్లానులా అని పిలుస్తాం. Next question twelve twenty two, Physalia, Adamsia, Pennatula, Gorgonia, Meastrea, Rhizostoma అను జీవులు ఏ వర్గానికి చెందినవి? ఏ వర్గానికి చెందినవి? ఆన్సర్ నిడేరియా వర్గానికి చెందిన జీవులు. ట్వెల్వ్ ట్వంటీ త్రీ చూడండి. నిడేరియా వర్గాన్ని ఎన్ని విభాగాలుగా విభజించారు? నిడేరియా వర్గమును ఎన్ని విభాగాలుగా విభజించారంటే మూడు విభాగాలు. అవి హైడ్రోజోవా, స్కైఫోజోవా, అలాగే ఆంథోజోవా. ఆంథోజోవా మూడు వర్గాలుగా విభజించారు. తర్వాత twelve twenty four Hydra. Hydra ఏ విభాగానికి చెందిన జీవి? హైడ్రా అనేది హైడ్రోజోవా అనే విభాగానికి చెందిన జీవి.
తర్వాత ట్వెల్వ్ ట్వంటీ ఫైవ్, జీవిత చరిత్రలో స్థానబద్ధ అలైంగిక పాలిప్ రూపం, స్వేచ్ఛగా ఇదే లైంగిక మెడ్యూసా రూపం, ఏకాంతరంగా ఏర్పడే విభాగంగా గల జీవులు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్, స్టార్ మార్క్ ఇస్తున్నాం చూడండి. జీవిత చరిత్రలో స్థానబద్ధ అలైంగిక పాలిప్ రూపము, స్వేచ్ఛగా ఇదే లైంగిక మెడ్యూసా మెడ్యూసా రూపంగా ఏకాంతరంగా ఏర్పడే విభాగము గల జీవులు. ఆన్సర్ హైడ్రోజోవా విభాగానికి చెందిన జీవులు. ఎగ్జాంపుల్ ఒబీలియా. ఒబీలియాలో పాలిప్ మెడుసాగా, మెడుసా పాలిప్గా రూపాంతరం చెందుతాయి. Twelve twenty six question number twelve twenty six మనం చూద్దాం. ట్వెల్వ్ ట్వంటీ సిక్స్, మధ్య శ్లేష్మ రసం కణరహితంగా ఉండే జీవులు. మధ్య శ్లేష్మ రసం కణరహితంగా ఉండే జీవులు ఉదాహరణ చూడండి హైడ్రోజోవా జీవులు. హైడ్రోజోవా జీవుల్లో ఉండే మీసోడామ్ మధ్య శ్లేష్మ రసం ఏదైతే ఉంటుందో దానిలో కణాలు అనేవి ఉండవు. తర్వాత ట్వెల్వ్ ట్వంటీ సెవెన్, సీలెంట్రాన్ అభి అభివక్తంగా అవిభక్తంగా గల జీవులు. సీలెంట్రాన్ అవిభక్తంగా గల జీవులు, ఇది కూడా ఇంపార్టెంట్. అవిభక్తం అంటే చీలిక లేకుండా ఉండే జీవులు. జఠర కుహరం అనేది జఠర కుహరం అనేది చీలిక అనేది లేకుండా ఏ జీవులో ఉంటుందంటే ఆన్సర్ హైడ్రోజోవాలో ఉంటుంది. ట్వెల్వ్ ట్వంటీ ఎయిట్, దంశ కణాలు బాహ్య చర్మంలో మాత్రమే గల జీవులు. ఇది కూడా ఇంపార్టెంటే. దంశ కణాలు యాక్చువల్గా శరీరంలో శరీర కణాలలో కూడా ఉంటాయని మనం చూసాం, స్పర్శకాలలో కూడా ఉంటాయని మనం చూసాం. అయితే కొన్ని జీవుల్లో నిడేరియన్లో బాహ్య చర్మంలో మాత్రమే ఉంటాయి, అవి హైడ్రోజోవా విభాగానికి చెందిన జీవులు. తర్వాత ట్వెల్వ్ ట్వంటీ నైన్ చూద్దాం. Question number twelve twenty nine చూస్తే హైడ్రోజోవా జీవుల్లో బీజ కణాలు దేని నుండి ఏర్పడతాయి? హైడ్రోజోవా జీవుల్లో బీజ కణాలు దేని నుంచి ఏర్పడతాయంటే బహిత్వచ బహిస్త్వచ కణాల నుంచి ఏర్పడతాయి. సో ఫ్రెండ్స్, ఈరోజు క్లాస్ లేక చివరి క్వశ్చన్ మనం డిస్కస్ చేయబోతున్నాం. ట్వెల్వ్ థర్టీ, బహురూపకతను ప్రదర్శించే జీవులు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. బహురూపకతను ప్రదర్శించే జీవులు హైడ్రోజోవా జీవులు. దీనికి కూడా స్టార్ మార్క్ ఇచ్చాను చూడండి, హైడ్రోజోవా జీవులు. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనం దాదాపు ముప్పై బిట్స్ డిస్కస్ చేసాం. ఈ ముప్పై బిట్లు కూడా చాలా ఇంపార్టెంట్ బిట్లు. నిడేరియా లేదా సీలెంట్రేటా వర్గానికి చెందిన చాలా ఇంపార్టెంట్ బిట్లు. ఈ మనం ఎక్కువగా చదువుకునే హైడ్రా హైడ్రా అనే జీవి కూడా ఈ నిడేరియన్ వర్గానికి చెందిన జీవి. వీటిలో కూడా దంశ కణాలు ఉంటాయి. ఈ దంశ కణాలు అలాగే వీటిలో ఒక ఈ నిడేరియన్లో ఉండే డింబకం లార్వాని మనం ప్లానులా అంటాం. ఈ ప్లానులాకు శీలికలు కూడా ఉంటాయి. ఈ శీలికల ద్వారా ఈ డింబకం నీటిలో ఈదుతూ ఉంటుంది. సో ఇవి ఫ్రెండ్స్ ఈరోజు క్లాస్లో భాగం మనం బిట్స్ చూసాం. తర్వాత తర్వాత క్లాస్లో వేరొక అకశేరుక వర్గం గురించి మనం డిస్కస్ చేద్దాం. So thanks for watching. Please like it, share it and subscribe it. Have a nice day.